హాయ్ politikos వ్యూవర్స్, ఈరోజు మనం మూడుచింతలపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర రావడం జరిగింది. ఇక్కడ జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
నా పేరు మౌనిక, నేను లక్ష్మపూర్ నుంచి వచ్చాను.
అట్లా జాబ్ మేళా ఎలా ఉంది, ఎట్లా అనిపిస్తుంది?
జాబ్ మేళ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అంటే రిసీవ్ చేసుకోవడం కూడా సార్ వాళ్ళు కానీ మ్యామ్ వాళ్ళు కానీ రిజిస్ట్రేషన్ దగ్గర అన్ని దగ్గర ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా చెప్తూ, ఏం తెలియకున్నప్పుడు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ చెప్పి, ఇది వే ఇది వే అని చెప్పి వెళ్ళి వాళ్ళ దగ్గర రీచ్ అయ్యి రీచ్ అయిన తర్వాత వాళ్ళ నుంచి సార్ వాళ్ళ నుంచి రెస్పాన్స్ కూడా మంచిగా వెల్కమింగ్గా చేసుకోవడం చాలా బాగుంది. అంటే డీటెయిల్స్ కూడా కరెక్ట్గా చెప్ అడగడం, దాని నుంచి మాకు కంఫర్టబుల్గా మా చేత ఆన్సర్స్ చెప్పియడం అన్నీ చాలా మంచిగా అనిపించింది. జాబ్ మేళ
జాబ్ వచ్చిందమ్మా? ఎక్కడైనా జాబ్ సెలెక్ట్ అయ్యారా?
సెలెక్ట్ అంటే టూ ఎన్రోల్ అయ్యాను. దానికి తర్వాత మళ్ళీ ఒకసారి కాంటాక్ట్ అవ్వమన్నారు. కాంటాక్ట్ అయిన తర్వాత వచ్చి ఇచ్చేస్తున్నాను.
నమస్కారం, నా పేరు సరిత, మాది లింగాపూర్ తండా. నేను జిల్లా మహిళా సమాఖ్యకి అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు మా మూడుచింతలపల్లి మండల మండలంలో గ్రామ పంచాయతీ దగ్గర జాబ్ మేళా నిర్వహించాము. ఇక్కడ నిరుద్యోగులు, యువతి యువకులు అందరూ చాలామంది పాల్గొన్నారు. జాబ్ మేళాలో సిక్స్ కంపెనీస్ వచ్చినాయి. ఆ కంపెనీస్ ద్వారా మా మండలంలో ఉన్న వివిధ గ్రామాల నుంచి వచ్చిన యువతి యువకులు జాబ్ మేళాను సద్వినియోగం చేసుకున్నారు. అందరికీ శుభాకాంక్షలు చెప్పి మేము ఎంపీడీఓ గారు అండ్ మా P D sir, D R D O and collector సార్కి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు మా మండల సమైక్య ఏపీఎం సీసీలు అండ్ వివోలకి అందరికీ చాలా కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు.
నా పేరు ప్రవీణ్ కుమార్, అపోలో ఫార్మసీ హెచ్ఆర్ నుంచి వస్తున్నాను. ఆ, ఇక్కడ జాబ్ మేళాలో అపోలో ఫార్మసీ సెలెక్ట్ అయిన వాళ్ళు టెన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. దాంట్లో నుంచి ఫోర్ మెంబర్స్ షార్ట్ లిస్ట్ అయ్యారు. Let's see, like వాళ్ళు ఆఫీస్కి రేపు ఆర్ లైక్ బిఫోర్ ఫస్ట్ వచ్చి జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించారు. Thank you for giving opportunity.
వేరే జిల్లా నుంచి మీరు అవకాశం ఇస్తారా సార్? వేరే జిల్లా
యాజ్ ఆఫ్ now హైదరాబాద్లో ఆపర్చునిటీస్ ఉన్నాయి. లైక్ ఫ్యూచర్లో లైక్ అప్కమింగ్లో లైక్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో కూడా ఉన్నాయి. So depends upon the requirement మేము తీసుకుంటాం, డిస్ట్రిక్ట్స్లో కూడా తీసుకుంటాం.
ఇప్పుడు వేరే డిస్టిక్ నుంచి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆ, ఉంది. డిస్ట్రిక్ట్ నుంచి రావడానికి హైదరాబాద్లో అయితే వేకెన్సీ ఉంది. And at the same time company నుంచి అకామిడేషన్ లేదు అంటే రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా అపోలో ఫార్మసీకి వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు.
ఎడ్యుకేషన్ ఏముండాలి?
Education qualification B B pharmacy, M pharmacy complete అయ్యి పీసీఐ ఉన్న క్యాండిడేట్స్ని తీసుకుంటాము.
ఇంటర్ టెన్త్ అలా
ఇంటర్ టెన్త్ వాళ్ళని తీసుకుంటాము. బట్ ఏంటంటే వాళ్ళకి medical knowledge, like medical experience, ఎక్కడైనా మెడికల్లో వర్క్ చేసి more than one year, one and half year ఉన్న వాళ్ళని తీసుకుంటాం.
నమస్తే అండి, నా పేరు నిపుణ్. నేను జియో సెంటర్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సో మనకి జియోలో వచ్చేసి ప్రజెంట్ రిక్వైర్మెంట్ వచ్చేసి నా ద- నా బ్రాంచ్లో టెలికాలర్స్కి చాలా హ్యూజ్ రిక్వైర్మెంట్ ఉందండి. సో టెలికాలర్స్కి వచ్చేసి మనం వర్క్ ఫ్రమ్ హోమే చేయాలి వాళ్ళు. సో వాళ్ళకి వచ్చేసి మనకి ఇంట్లో ఉండే పిల్లల్ని చూసుకుంటూ, పిల్లల్ని స్కూల్కి పంపించి, మళ్ళీ వాళ్ళు స్కూల్కి వచ్చే టైంలో చక్కగా మన టెలికాలింగ్ జాబ్ చేసుకుంటూ అదనంగా సంపాదించుకోవచ్చు. ఇంకా వెల్ టెక్నికల్ క్వాలిఫికేషన్ పరంగా చూసుకుంటే మన దాంట్లో ఇంటర్ నుంచి ఇంటర్ పాస్ అయిన దగ్గర నుంచి ఎంబీఏ పాస్ అయిన వరకు మనకి ఉపాధి అవకాశాలు అనేవి ఉన్నాయండి. ప్రజెంట్ మనకు వచ్చేసి షామీర్పేటలో ఒక జియో పాయింట్ మేనేజర్ అని చెప్పి ఒక జాబ్ అనేది రిక్వైర్మెంట్ ఉన్నది. సో దానికి వచ్చేసి పర్టికులర్గా పాస్ అయిన క్యాండిడేట్ కావాలండి. సో ఇంటర్ పాస్ అయ్యి కనీసం ఫ్యూచర్ గురించి ఎదగాలి, కెరీర్లో ఎదగాలి, కష్టపడాలి అనే ఎంతూజియాజం ఉన్న క్యాండిడేట్ ఎవరైనా ఉంటే చక్కగా రెండు సంవత్సరాల్లో మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి ఎదగవచ్చు. అట్లా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎదుగుతూ ఎదుగుతూ పది సంవత్సరాలకి నా పొజిషన్ కూడా రావచ్చండి. జియో సెంటర్ మేనేజర్గా ఎదగచ్చు. సో మంచి ఉపాధి అవకాశాలు అనేవి ఉండడం జరుగుతుందండి. సో ఎవరైనా కానీ నిరుద్యోగులు కనుక ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ మీకు నియర్ బై జియో ఆఫీస్ కనుక మీకు తెలిసి ఉంటే మీ రెజ్యూమ్ తీసుకొని అక్కడ జియో సెంటర్ మేనేజర్ని కానీ లేదంటే అక్కడ హెచ్ఆర్ని కానీ కలిస్తే కనుక ఖచ్చితంగా మీకు సూట్ అయ్యే అవకాశం ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఇవ్వడమే జరుగుతుంది. Thank you so much అండి.
ఇప్పుడు శాలరీ ఎంత ఉంటుంది సార్? అంటే
సో వాళ్ళ స్కిల్స్ని బట్టి అండి. ఇప్పుడు ఇంటర్ వాళ్ళకి వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ థర్టీ థౌసండ్ అలా ఉన్నాయి.
అంటే టెన్త్
సో ఎంబీఏ వాళ్ళకి వచ్చేసి ముప్పై వేలు అట్లా కూడా ఉన్నాయండి.
ఈఎస్ ఈఎస్ఐ పిఎఫ్
ఈఎస్ఐ పిఎఫ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ వస్తాయండి వాళ్ళకి. Every every employee of Jio will be getting E S I, P F, all health benefits అండి.
మీ దాంట్లో మిగతా జిల్లాల నుంచి కూడా ఎవరైనా చేయాలని
మిగతా జిల్లాల నుంచి కూడా ఎవరైనా చేయాలంటే చేసుకోవచ్చండి. కాకపోతే మనకి జాబ్ లొకేషన్ ఏదైతే ఉన్నదో అక్కడికి వాళ్ళు వచ్చేటట్టయితే, లేదు మిగతా జిల్లాల్లో ఏంటంటే మీకు నియర్ బై జియో ఆఫీస్ ఎక్కడుందో చూడండి. జియో సెంటర్ జియో సెంటర్ అని చెప్పి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు దొరుకుతుందండి అందరికీ కూడా. సో జియో సెంటర్కి వెళ్ళి ఇట్లా ఏదైనా జాబ్స్ ఉన్నాయని చెప్పి మీ రెజ్యూమ్ కనుక తీసుకుని వెళ్ళి అక్కడ మెయిన్ ఎవరు ఉంటారు, మెయిన్ సార్ని కనుక కలిసేటట్టు జియో సెంటర్ మేనేజర్ అని ఉంటారండి. లేదంటే ఆయన ఎవరో ఒకరిని అసైన్ చేస్తారు. డెఫినెట్గా మీకు ఏదైనా అవకాశం ఉంటే ఆ పర్టికులర్ లొకేషన్లో డెఫినెట్గా జరుగుతుంది. ఈసీఎల్ రాధిక థియేటర్ పక్కన జియో ఆఫీస్ ఉందండి. ఈ నియర్ బై లొకేషన్ అక్కడ కానీ షామీర్పేటలో కానీ ఎవరైనా ఉంటే మీరు డెఫినెట్గా బ్రాంచ్ ఆఫీస్కి విజిట్ చేసి మీ రెజ్యూమ్తో జాబ్ తీసుకుని వెళ్ళొచ్చండి.
నమస్కారం అండి, నా పేరు రామ్మోహన్ రాజు. నేను I C I C I Prudential super distribution leader. ఇక్కడ మేము ఏదైతే జాబ్ మేళలో పాల్గొన్నామో, ఉమెన్ ఎవరైతే చదువుకొని ఇంటి వద్ద ఉంటారో ఖాళీగా వాళ్ళకి part time just like L I C agent లాగా ఒక గవర్నమెంట్ ఐఆర్డిఏ ఎగ్జామ్ ఉంటుంది. పాస్ అయిన తర్వాత వాళ్ళు కమిషన్ బేస్డ్ చేసుకోవచ్చు అనమాట. మంచిగా ఉంటుంది ఇంట్లో నుంచే. ఆ, ఈ అవకాశం జాబ్ మేళలో వచ్చిన చాలామంది వినియోగించుకున్నారు. ఒక పది పదిహేను మంది దాకా సెలెక్ట్ అయ్యారు. దీనికి వీరికి యాక్చువల్ ఎగ్జామ్ ఫీజు ఉంటుంది. ఎగ్జామ్ ఫీజు కూడా మేము కంపెనీ మేమే కట్టుకుంటున్నాము. కాబట్టి రూరల్ వాళ్ళకి జాబ్ మేళా ద్వారా మేము ఏదైనా చేయాలని ప్రభుత్వం తరపు నుంచి మేము ఒక రూపాయి సింగిల్ రూపాయి ఖర్చు లేకుండా ఎగ్జామ్ ఫీజు మేము కానీ మా మేనేజర్ కానీ మా కంపెనీ ద్వారా ఈ రూరల్ యూత్కి హెల్ప్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ వీళ్ళు ఎగ్జామ్ గవర్నమెంట్ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత వాళ్ళకి తెలిసిన కుటుంబ సభ్యులు వాళ్ళ పరిచయాలు చిన్న పెట్టుబడితో, అంటే వాళ్ళది వాళ్ళు పాలసీ చేసుకున్న వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళతో ఎవరితోనైనా చేపించినా వాళ్ళకి కమిషన్ రూపాన్ని వస్తుంది. ఇందులో ప్రమోషన్స్ ఉంటాయి. అంటే వారు ఏజెంటే కాదు, అక్కడ నుంచి వాళ్ళు నాలెడ్జ్ పెంచుకొని లీడర్ కావచ్చు, డిస్ట్రిబ్యూషన్ లీడరు, లేదా ఐసీ థర్టీ ఎయిట్ ఎవరైతే ఇన్సూరెన్స్ ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి ట్రైనర్లు ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా నెంబర్ చెప్పచ్చా? ఆ, ప-
మీరు ఎంతమందికి ఉపాధి కల్పించారు?
నేను దాదాపు నా దగ్గర రెండు వందల మంది అడ్వైజర్స్ ఉన్నారండి. పాన్ ఇండియాలో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాను. వీళ్ళందరూ నెల నెల చేయకుండా రెండు నెలలకు, మూడు నెలలకు, నాలుగు నెలలకు వాళ్ళ సెల్ఫ్ పాలసీ చేసుకుంటారు. చేసుకుంటే వాళ్ళకి కమిషన్ వస్తుంది. బయట నుంచి కూడా కట్టించుకుంటారు, కమ్యూనిటీలో కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ. గవర్నమెంట్ ఎంప్లాయీ ట్యాక్స్ బెనిఫిట్స్ కడతా ఉంటారు. ఈ ట్యాక్స్ బెనిఫిట్స్ వీళ్ళు ఏదైతే నాలెడ్జ్ ఉంటుందో ఆ నాలెడ్జ్ కనుక్కొని చెప్పడం ద్వారా వీళ్ళకి వస్తుంది. వీళ్ళకి ఏం తెలియకపోతే డబ్బులు అంత ఈజీగా రాదు ఏది కూడా. అట్లా ఎవరన్నా మీరు కూడా ఎవరన్నా చేయాలనుకున్న వాళ్ళైతే నా నెంబర్ చెప్తాను, సంప్రదించవచ్చు. Nine eight four nine two four eight two eight two. Thank you అండి.
ఓకే, మొదటగా మీడియా మిత్రులకి, politikos నుంచి వచ్చిన మీడియా మిత్రులకి అయి ఉండొచ్చు, తర్వాత వ్యూవర్స్ అందరికీ కూడా వందనాలు చెప్తున్నాను. నేను అల్వాల్ సెంటర్ నిర్మాణ్ అనే ఆర్గనైజేషన్ నుంచి వచ్చాము. ఇక్కడ ఈరోజు మనకు ముడిచింతలపల్లిలో మన యొక్క sir Diwakar sir conduct job mela ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాంలో మెయిన్గా ఏంటంటే అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మనము జాబ్ ప్రొవైడ్ చేయడం అన్నమాట. సో మేము మా టీంతో కలిసి మా సెంటర్ మేనేజర్ నుండి సంధ్యా మేడం అయి ఉండొచ్చు, మొబిలైజర్ విశ్వనాథ్ సారు, తర్వాత ఫుల్ స్టాక్ జావా ట్రైనరు మా యొక్క వీరా సార్తో కలిసి రావడం జరిగింది. నా పేరు భిక్షపతి, నేను English soft skills trainer work చేస్తున్నాను. మా నిర్మాణం నుంచి మేము అన్ఎంప్లాయిడ్ యూత్కి ఏం ప్రొవైడ్ చేస్తున్నామంటే అల్వాల్ సెంటర్లో మేము వారికి కావాల్సినటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ అయి ఉండొచ్చు, ఫుల్ స్టాక్ జావా కోర్స్ అయి ఉండొచ్చు, ఐటీఎస్ ప్రోగ్రామ్ అయి ఉండొచ్చు. మేము వాళ్ళకు ఒక త్రీ మంత్స్ కోర్స్ ఇచ్చి ఆ తర్వాత మేము ఏం చేస్తామంటే వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ స్కిల్ సెట్ని బట్టి మేము డిఫరెంట్ కంపెనీస్లో వాళ్ళకి ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మా యొక్క నిర్మాణ తరపున చాలా లక్షల మందికి మేము ఎంప్లాయ్మెంట్ అనేది మేము ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో ఎవరికైనా స్కిల్ నేర్చుకోవాలి, తర్వాత మంచి జాబ్స్ పొందుకోవాలి, ఈ రోజులలో స్కిల్కి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ప్రతి కంపెనీస్లో అడుగుతున్నారు కాబట్టి అది చాలా ఇంపార్టెంట్. అది నేర్చుకుని కనుక మా సెంటర్కి వచ్చి జాయిన్ అయ్యి మేము చాలా కంపెనీస్ మేము టైఅప్ ఉంటాం కాబట్టి ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయని త్రూ మా ద్వారా తెలుస్తుంది. కాబట్టి యూత్ ఎవరైతే ఉన్నారో నిజంగా స్కిల్ నేర్చుకోవాలి, తమ కెరీర్ స్టార్ట్ చేయాలనే వాళ్ళు ఎవరైనా సరే ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీ చేసిన వాళ్ళందరూ కూడా వచ్చి ఒక కోర్సులో జాయిన్ అయ్యి తమ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకొని మంచి జాబ్స్ కొట్టి తమ కెరీర్ స్టార్ట్ చేస్తే ఈ రోజులలో మనకు సమాజంలో వాల్యూ ఉంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుంటారని మరొకసారి తెలుపుతూ వందనాలు చెల్.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిఆర్డిఓ గారి ఆధ్వర్యంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం మూడుచింతలపల్లిలో, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో మండల మహిళా సమాఖ్యల ఆధ్వర్యంలో గ్రామీణ నిరుద్యోగ యువతకు జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళా యొక్క ప్రధాన ఉద్దేశం గ్రామ ప్రాంతాల్లో సంబంధించిన యువత ఎక్కువ మంది తమ ఉపాధి అవకాశాలు ఎక్కడున్నాయో తెలియక, శిక్షణ లేక వారు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలకి కొంత గెట్ ఆన్ కాలేకపోతున్నారు. ఈ దీన్ని అధిగమించడానికి జిల్లాలో జాబ్ మేళాలు నిర్వహించడం జరిగింది. ఇది మూడో జాబ్ మేళా. ఈ జాబ్ మేళాకు ఎనిమిది కంపెనీల హెచ్ఆర్ ప్రతినిధులు హాజరైనారు. నూట పదిహేడు మంది గ్రామీణ నిరుద్యోగ యువత మండలం సంబంధించి హాజరవగా ఇందులో నలభై ఎనిమిది మంది వివిధ రకాల శిక్షణలకి ఉద్యోగాలకి సెలెక్ట్ కావడం జరిగింది. ఇట్లాంటి భవిష్యత్తులో మరిన్ని ఎక్కువ శాతం జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు, పీడీడీఆర్డీ గారు ఆధ్వర్యంలో నిర్వహించి ఎక్కువ మంది యువత ఉద్యోగాల కోసం పాటుపడతామని తెలియపరుచున్నాం.
నా పేరు అజయ్ కుమార్. నేను జీ ఫోర్ సెక్యూరిటీ సర్వీస్లో పనిచేస్తున్నా. మాకు ఎక్కువ అయితే హైదరాబాద్లో ఉన్నాయి, కానీ మాకు ఎక్కువ అయితే హైటెక్ సిటీ, నానక్రామ్గూడ, కోకాపేట్, Panjagutta, Banjara Hills, Nanakramguda plus Medchal సైట్లో చాలా ఉన్నాయి. మాది security guard, head guard, supervisor, S O, lady guard, escort duty ఉన్నాయి. మాది అయితే టెన్త్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలా, టెన్త్ పాస్ ఉండాలా, హైట్ కూడా ఉండాలా, ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎబవ్ ఉండాలా. అందులో మాకు టెన్త్ మేము జెరాక్స్ కావాలా, Aadhaar card xerox, PAN card xerox కావాలా, ఒక పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కావాలా, plus bank passbook. Bank passbook ఎవరి దగ్గర లేకుంటే మా కంపెనీ ప్రొవైడ్ చేస్తారు. మా దగ్గర మూడు బ్యాంక్ ఉంటుంది, Axis bank, industrial bank plus S B I bank ఉంటుంది. మేము ఉద్యోగాలు ఇస్తాము. మా ఆఫీస్ అయితే మాకు జేఎన్టీయూలో హెడ్ ఆఫీస్లో ఉంటుంది, నాన్న మంజిరామాల్ పదిహేను నెంబర్ ఫ్లోర్లో ఉంటుంది. ప్లస్ ట్రైనింగ్ స్కూల్ అయితే ఇక్కడ న్యూ ఆఫీస్ పేట్ నియర్ బై మియాపేటలో, మియాపూర్లో ఉంటుంది. మాది సెక్యూరిటీ జాబ్ ఉంటుంది. సాలరీ ఎయిట్ అవర్స్కి twenty six days eight hours పదిహేడు వేలు వస్తుంది. ఫోర్ వీక్లోపు ఉంటుంది. ట్వెల్వ్ అవర్స్కి అయితే ట్వంటీ టూ థౌజండ్ వస్తుంది. థర్టీ డేస్ ఉంటుంది. కొన్ని కంపెనీలు ప్రొవైడ్ చేస్తారు ఫుడ్, కొన్ని కంపెనీలు లేదు. ప్లస్ మా ట్రైనింగ్ స్కూల్లో మాకు ఒరిస్సా, బీహార్, అస్సాం వాళ్ళు వస్తారు కదా సెక్యూరిటీ జాబ్ గురించి. అయితే మా పైన ఆఫీస్ పైన హాస్టల్ ఉంది. హాస్టల్ ఉండాలి వన్ మంత్ వరకు ఫ్రీ. అది ఫ్రీ తర్వాత ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ ఉద్యోగాలకు మేము పంపిస్తాము. Dress code plus I D card అన్నీ ఇస్తాము. కొన్ని ఉద్యోగాలది సెక్యూరిటీ డిపాజిట్ ఉంటుంది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని ఉంటుంది. అది కంటిన్యూగా త్రీ మంత్ తర్వాత అది రిటర్న్ వచ్చేస్తుంది. ఇదే ఉంటుంది మా ఉద్యోగాల జీవితం.
ఎంపీటీఓ మూడుచింతలపల్లి ఎల్ గీతారెడ్డిని. మన జాబ్ మేళా అనేది ఈరోజు మన మండల్లో చేయడం జరిగింది. దీంట్లో ము పదమూడు గ్రామ పంచాయతీలకి సంబంధించిన యువతీ యువకులు నిరుద్యోగులు నూట అరవై మంది వరకు వచ్చినారు. వీళ్ళు తొమ్మిది కా కంపెనీలు మన మండల్లో ఈరోజు జాబ్ మేళాలో పాల్గొనడం జరిగింది. ప్రస్తుతానికి ఇప్పటి వరకు అయితే ఒక నలభై ఐదు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది.
చూస్తారు కదా, మూడుచింతలపల్లి మండలంలో ఉన్నటువంటి జాబ్ మేళా కార్యక్రమంలో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, దాదాపుగా నూట పద్నాలుగు మంది ఇక్కడ జాబ్ మేళలో పాల్గొనడం జరిగింది. వివిధ గ్రామాలకు చెందినటువంటి యువతి యువకులు ఇక్కడికి రావడం జరిగింది. చాలామంది కూడా ఇక్కడ ఉద్యోగాన్ని పొందడం జరిగింది. ఇదే విధంగా వివిధ మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ మేళాలు నిర్వహించి చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి politikos media ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈరోజు ఇంత సక్సెస్ఫుల్ కావడానికి సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, ఎంపీడీఓ గారికి, తర్వాత ఇక్కడ ఉన్న అధికారులందరికీ కూడా మేము politikos media తరఫున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో కూడా ఇదే విధంగా జాబ్ మేళా నిర్వహించి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరుతున్నాం. కెమెరామెన్ సుధాకర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.